సాయిరామ్. మనం బీట్రూట్ ఫ్రై కావాల్సిన పదార్థాలు చూద్దాం. కరివేపాకు రెండు రెమ్మలు, బీట్రూట్లు అర కేజీ, కొబ్బరి చిప్ప సగం, ఉల్లిపాయలు నాలుగైదు, పచ్చిమిర్చి నాలుగైదు, తాలింపు దినుసులు వెల్లుల్లిపాయి, పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ తీసుకుంటాను, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కారం, పసుపు, ఆయిల్, ఉప్పు తగినంత. బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. పచ్చెనపప్పు ముందుగా వేసి వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. బీట్రూట్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా దోరగా శనగపప్పు వేగిన తర్వాత పక్కన కరివేపాకు, తాలింపు దినుసులు కూడా వేయించుకోవాలి. తాలింపు దినుసులు మొత్తం వేసుకోవాలి. తాలింపు దినుసులు వెల్లుల్లిపాయ దంచి వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలి. దోరగా బ్రౌన్గా వచ్చేటట్టు వేయించుకొని తర్వాత బీట్రూట్స్ కూడా కట్ చేసుకున్నవి వేసుకొని బాగా దోరగా వేపుకోవాలి. ఉప్పు వేసుకొని దోరగా వేప వేపాలి బీట్రూట్స్. ఇలా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ తగినన్ని వేసుకొని మనకి కూరకు సరిపడా అన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి మిక్సీ పట్టుకుంది కూడా వేసి ముక్కలకు పట్టేటట్టు బాగా వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అంతే. టేటి.